Hi friends, welcome back to our channel. Friends, ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. దాని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఎందుకంటే మనం చెప్పే ప్రతి జాబ్ అప్డేట్ ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్గా, ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఫ్రెండ్స్, ఇక ఈ రోజు నోటిఫికేషన్ చూసుకుంటే కనుక నావల్ డాక్ యార్డ్లోని మూడు వందల ఒకటి అప్రెంటిస్ పోస్టుల భర్తీకి అయితే ఖాళీలుగా ఉన్నాయి. ఇక దీనిలోని ఎవరైతే ఎలిజిబిలిటీ కలిగి ఉన్నారో వారైతే అప్లై చేసుకోవడానికి అయితే ఇది మంచి అవకాశం అయితే ఉంది. ఇక దీనిలోని పూర్తి వివరాలు చూసుకుంటే కనుక భారత్ నౌకా దళానికి చెందిన Mumbai లోని Ministry of Defence Naval Dockyard Apprentice స్కూల్లోని కింది ట్రేడర్లోని అప్రెంటిస్ ఖాళీల భర్తీకి అయితే దరఖాస్తు అయితే కోరుతుంది. ఇక దీనిలోని పూర్తి వివరాలు చూసుకుంటే కనుక ఏడాది అప్రెంటిస్ ట్రైనింగ్ అయితే ఉంటుంది, రెండు వందల ఎనభై ఎనిమిది ఖాళీలు. రెండేళ్ళు అప్రెంటిస్ ట్రైనింగ్ అయితే పదమూడు పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. మొత్తం ఖాళీల సంఖ్య చూసుకుంటే కనుక మూడు వందల ఒకటి. ఇక దీనిలోని ట్రేడ్ విషయాలు చూసుకుంటే కనుక ఎలక్ట్రీషియన్, ఎలక్ట్రోప్లేటర్, ఫిట్టర్స్, ఫౌండ్రీస్ మ్యాన్, మెకానిక్, డీజిల్, ఇన్స్ట్రుమెంట్ మెకానిక్, మెషినిస్ట్, ఎంఎంటీఎస్, M M T పెయింటర్ and ప్యాటర్న్ మేకర్, పైప్ fitters, ఎలక్ట్రానిక్స్ మెకానిక్, మెకానికల్ రిఫ్రిజిరేటర్ and A C petition, metal worker, ship writers, tailors, welders, mason, I and R C M, ship writers, riggers, ఫోర్జర్స్ అండ్ హీట్ ట్రీటర్స్. ఇక ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకుంటే కనుక ఇక దీనికి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకుంటే కనుక ఎనిమిది పదవ తరగతితో పాటు సంబంధించిన ట్రేడ్లోని ఐఐటి పాస్ అయి ఉండాలి. ఇక ఏజ్ విషయం చూసుకుంటే కనుక కనిష్ట వయసు పద్నాలుగు ఏళ్ళ నుండి గరిష్ట వయసు గరిష్ట వయోపరిమితి లేదు. ఇక స్టైపండ్ చూసుకుంటే కనుక నెలకు ఆరు వేల రూపాయల నుంచి ఏడు వేల రూపాయలు అయితే ఉంటుంది. సెలక్షన్ విధానం చూసుకుంటే కనుక దీనికి ఒక రాత పరీక్ష అయితే ఉంటుంది. ఇంటర్వ్యూ, స్కిల్ టెస్ట్, వచ్చిన మార్కుల ఆధారంగా అయితే ఎంపిక అయితే చేస్తారు. ఇక ఆన్లైన్ దరఖాస్తు చివరి డేట్ చూసుకుంటే కనుక ఏప్రిల్ ఐదు రెండు వేల ఇరవై నాలుగు వరకు అయితే ఇది అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం అయితే ఉంది. ఫ్రెండ్స్, దీనికి సంబంధించిన లింకు డిస్క్రిప్షన్ ఛానల్లో పెడతాను. అక్కడ నుండి మీరు డైరెక్ట్గా అయితే ఎవరైతే ఎలిజిబిలిటీ కలిగి ఉన్నారో వారైతే అప్లై చేసుకోండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక ఒక్కసారి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్గా, ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Please, thank you, thank for watching.